హలో గాయ్స్, పిల్లల కోసం అయితే ఒక క్రేజీ యాక్టివిటీని తీసుకొచ్చాను. అది కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర కార్డ్బోర్డ్ ఉంటే కార్డ్బోర్డ్ తీసుకోండి. నా దగ్గర కార్డ్బోర్డ్ అవైలబుల్గా లేదు, అందుకే నేను ఏదైనా నోట్బుక్కున్న పేపర్ ఉంటుంది కదా, థిక్ పేపర్, అది తీసుకున్నాను. దాన్నైతే ఫస్ట్ ఇలా బాక్స్ షేప్లో యూజింగ్ పిన్స్ నేను ఇలా బాక్స్ లాగా చేసుకున్నాను. మీ దగ్గర కార్డ్బోర్డ్ ఉంటే మీరు డైరెక్ట్ కార్డ్బోర్డ్నే తీసుకోవచ్చు. ఒక పెన్ తోటి ఫస్ట్ దూరం దూరంగా టిక్స్ పెట్టుకొని ఇట్లా గుచ్చేయండి, చిన్న చిన్న హోల్స్ పడతాయి కదా. తర్వాత ఒక ఇయర్ బడ్ని తీసుకొని ఆ హోల్లోకి ప్రెస్ చేసి కొద్దిగా ఇలా రౌండ్గా వైడ్గా తిప్పితే మనకు కొంచెం పెద్ద పెద్దగా ఇలా హోల్స్ అయితే పడతాయి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే, మీ దగ్గర ఉన్న ఇయర్ బడ్స్ని ప్లాస్టిక్ అయితే డైరెక్ట్ కట్ చేసుకోవచ్చు, చెక్కవైతే కొంచెం టైం పడుతుంది. బట్ కట్ చేసినప్పుడు ఏమి పిల్లలకు గుచ్చుకోపోకుండా ఇలా 2-3 టైమ్స్ మనం ఫ్లోర్ మీద రాస్తే అవి స్మూత్గా అయిపోతాయి. ఎన్ని హోల్స్ అయితే పెట్టుకున్నామో అన్ని ఇయర్ బడ్స్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇంకేముంది, మన activity రెడీ. ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క ఇయర్ బడ్ని పెట్టమని పిల్లలకి చెప్పాలి. నేనైతే ఇంకొంచెం పేపర్ ఉందని దాంతో ఇట్లా బాక్స్ లాగా చేశాను. ఇంకేముంది, మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది, చాలాసేపు అయితే ఆడుకుంది. నేను మొత్తం అయితే ఇంక్లూడ్ చేయలేను కాబట్టి చిన్న చిన్నగా క్లిప్స్ లాగా మీకు చూపించాను. తనకైతే చాలా బాగా నచ్చింది. ఎంత ఇంట్రెస్టింగ్గా చేసిందంటే ఎవ్రీ హోల్ని తనే ఫిల్ చేసింది, మొత్తం టోటల్గా ఫిల్ చేసింది. మరి ఇంకేం చేయాలి అని ఒక్కొక్కటి తీసి మళ్ళీ బాక్స్లో వేయమన్నాను. ఇలా కూడా యాక్టివిటీనే కదా. సో ఒకే దాంతో రెండు యాక్టివిటీస్, ఫుల్ టైం పాస్ అవుతుంది వాళ్ళకి, అండ్ బాగా కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. మనకి ఏదైనా వర్క్ ఉన్నా అది మనం చేసేసుకోవచ్చు. ఈలోపు వీళ్ళు ఇది ఫినిష్ చేస్తారు, మన వర్క్ మనం ఫినిష్ చేసుకుంటాం. మీకు ఎలా నచ్చింది? మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Bye, thank you.